హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. విద్యారంగాన్ని కాపాడటంలో టీచర్ల పాత్ర కీలకం. MLC KS Lakshmanarao. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడటంలో ఉపాధ్యాయులు కీలకంగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అన్నారు. విజయవాడ రాఘవయ్య పార్క్ సమీపంలోని ఎంబీ విజ్ఞాన కేంద్రంలో ఆదివారం యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా ప్రథమ మహాసభ జరిగింది. ముఖ్య అతిథి లక్ష్మణరావు మాట్లాడుతూ, ప్రైవేట్ ఉపాధ్యాయునికి లేని ఆన్లైన్ వర్క్ నేడు ప్రభుత్వ ఉపాధ్యాయునికి ఉండడం వలన పిల్లలకు నాణ్యమైన విద్యను అందించలేకపోతున్నారు. విలువైన బోధనా సమయం దుర్వినియోగం అవుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఉద్యోగుల, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం తక్షణమే ఐఆర్ ప్రకటించాలని, 12 పిఆర్సీ కమిటీ సిబ్బందిని పూర్తి స్థాయిలో నియమించాలని డిమాండ్ చేశారు. ఖాళీ ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ మాట్లాడుతూ, జీవో నెంబర్ 117 రద్దు చేయాలని డిమాండ్ చేశారు. టీచర్ల బదిలీల సందర్భంగా రూపొందించే బదిలీ చట్టంపై సమగ్ర చర్చ జరిపి ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలు తీసుకొని రూపొందించాలని విజ్ఞప్తి చేశారు. వచ్చే డిఎస్సి నోటిఫికేషన్లో అన్ని ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. యూటీఎఫ్ స్వర్ణోత్సవ సంబరాలు జరుపుకున్న సందర్భంగా 50 ఏళ్లలో యూటీఎఫ్ సాధించిన విజయాలను వివరించారు. నేటి నాయకత్వం 50 ఏళ్ల పోరాట స్ఫూర్తిని కొనసాగించాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్సీ బొడ్డు నాగేశ్వరరావు, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎస్పి మనోహర్ కుమార్ తదితరులు మాట్లాడారు. అనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు. కార్యక్రమంలో యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె శ్రీనివాసరావు, సుందరయ్య, జిల్లా గౌరవ ఉపాధ్యక్షుడు మచ్చా శ్రీనివాస్, జిల్లా సహాధ్యక్షుడు ఎం కృష్ణయ్య, రాష్ట్ర పూర్వ కోశాధికారి కె సంజీవ్ రెడ్డి పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలి. యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా మహాసభలో ఎమ్మెల్సీ లక్ష్మణరావు నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా శ్రీనివాసరావు, సుందరయ్య. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉపాధ్యాయ సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు డిమాండ్ చేశారు. యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా ప్రథమ మహాసభ విజయవాడలో ఎంబీ భవన్లో ఆదివారం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా నూతన కార్యవర్గం 60 మందితో ఏర్పాటైంది. నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా కె శ్రీనివాసరావు, ఏ సుందరయ్య ఎన్నికయ్యారు. సభలో లక్ష్మణరావు మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడంలో విఫలమైందని, అందుకే ఓడిపోయిందని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం అయినా ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమం కోసం ఆలోచించే విధంగా తక్షణమే ఉపాధ్యాయులకు ఐఆర్ ప్రకటించాలని అన్నారు. 12వ పిఆర్సీ కమిటీ సిబ్బంది పూర్తి స్థాయిలో నియమించాలన్నారు. మాజీ ఎమ్మెల్సీ బొడ్డు నాగేశ్వరరావు మాట్లాడుతూ, యూటీఎఫ్ పెద్ద సంఘంగా ఘనకీర్తి గడించడంలో చాలామంది నాయకుల కార్యకర్తల జీవిత త్యాగాలున్నాయని అన్నారు. యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడడంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకంగా ఉందన్నారు. ప్రైవేట్ ఉపాధ్యాయులకు లేని ఆన్లైన్ వర్క్ నేడు ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఉండటం వల్ల పిల్లలకు నాణ్యమైన విద్యను అందించే పరిస్థితి లేదన్నారు. విలువైన బోధనా సమయం దుర్వినియోగం అవుతుందన్నారు. జీవో 117 రద్దు చేయాలని కోరారు. టీచర్ల బదిలీ సందర్భంగా రూపొందించే బదిలీ చట్టంపై సమగ్ర చర్చ జరిపి ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలను తీసుకుని రూపొందించాలని కోరారు. డిఎస్సి నోటిఫికేషన్లో అన్ని ఖాళీలు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. యూటీఎఫ్ స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా 50 సంవత్సరాల కాలంలో యూటీఎఫ్ రూపొందించిన విజయాల గురించి వివరించారు. సభలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎస్పి మనోహర్, పూర్వ రాష్ట్ర కార్యదర్శి కె సంజీవ్ రెడ్డి, సిఐటియు నాయకుడు డివి కృష్ణయ్య మాట్లాడారు. అనంతరం యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి సుందరయ్య నివేదిక ప్రవేశపెట్టారు. మహాసభ సందర్భంగా తొలుత జాతీయ జెండాను యూటీఎఫ్ వ్యవస్థాపక నాయకులు వి రంగారావు, ఎస్టీఎఫ్ఐ జెండాను కె తిరుమల రెడ్డి ఆవిష్కరించారు. ఈ క్రమంలో జిల్లా అధ్యక్షులు K Srinivasarao, Maccha Srinivas, M Krishnaiah, P Nageswararao పాల్గొన్నారు.